hanuman సినిమా అలాగే guntur kaaram సినిమా, ఈ రెండు సినిమాలు విడుదలయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. మరి ఈ వారం రోజుల్లో ఏ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి, అసలు ఈ రెండు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, అలాగే రావాల్సింది ఎంత, ఇప్పటి వరకు వచ్చింది ఎంత, ఏరియాల వారీగా ఈ రెండు సినిమాలకు ఉన్న డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి ఏంటన్నది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా mahesh babu గారి guntur kaaram సినిమాకు మొదటి వారం రోజుల్లో ఏ రోజు ఎంత వచ్చింది అన్నది చూద్దాం. guntur kaaram సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు కోట్ల మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ఈ సినిమాకు పదకొండు కోట్ల పన్నెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, మూడో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక నాలుగో రోజు నాడు guntur kaaram సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఐదో రోజు నాడు ఈ సినిమాకు ఏడు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చాయి. ఇక ఆరో రోజు నాడు guntur kaaram సినిమాకు ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే, ఏడో రోజు నాడు అంటే నిన్న ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా కేవలం మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. ఇవి guntur kaaram సినిమాకు ఏ రోజు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. యాభై రెండు కోట్లతో మొదలైన guntur kaaram సినిమా ప్రస్థానం వారం తిరిగేసరికల్లా రోజుకు మూడు కోట్లకు చేరిందన్నమాట. రానున్న రోజుల్లో కూడా ఇదే రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఏరియా వారీగా guntur kaaram సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్క ఎంత అన్నది కూడా చూద్దాం. guntur kaaram సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్ దిల్రాజు గారు నలభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే నైజాం ఏరియాలో guntur kaaram సినిమాకు వారం రోజుల్లో అక్షరాల ముప్పై ఒక్క కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్ దిల్రాజు గారు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వస్తేనే తెలంగాణలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందన్నమాట. ఇక సీనియర్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాలో guntur kaaram సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదమూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే, ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో అక్షరాల ఎనిమిది కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి ఇంకా తిరిగి రాలేదన్నమాట. ఇంకా ఈ సినిమాకు ఈ రాయలసీమ జిల్లాల్లో నాలుగు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పద్నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ఇదే ఉత్తరాంధ్రలో guntur kaaram సినిమాకు మొదటి వారం రోజుల్లో పది కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఇంకా ఈ సినిమాకు మూడు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అప్పుడే ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలో guntur kaaram సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల అరవై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే, ఇదే తూర్పుగోదావరి జిల్లాలో మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు ఎనిమిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఇంకా ఈ సినిమా లాభాలకు వెళ్ళలేదు. ఇంకా ముప్పై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్తారన్నమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో guntur kaaram సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమా హక్కులను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా ఒక కోటి ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో మాత్రం ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లారు. ఏడు లక్షల రూపాయల లాభాన్ని ఇప్పటికే ఆర్జించారు. ఇకపై వచ్చేదంతా ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లకు లాభాలే అన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమా ఇంకా లాభాలకు వెళ్ళలేదు. ఇంకా ఈ సినిమాకు అరవై లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే ఇక్కడ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా డెబ్బై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ అయితే రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు ముప్పై ఒక్క కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు వారం రోజుల్లో నలభై తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఎనభై ఒక్క కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల షేర్ ఈ సినిమాకు వచ్చింది. అలాగే నూట ఇరవై మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ అయితే ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చిందన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నూట రెండు కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇప్పుడు దాకా వచ్చింది ఎనభై ఒక్క కోట్ల ముప్పై ఒక్క లక్షలే అనమాట. సో తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా ఇరవై కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఏరియాల వారీగా ఈ సినిమా కలెక్షన్ల లెక్కలను కూడా చూద్దాం. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి గుంటూరు కారం సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ ప్రాంతంలో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో ఆరు కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ ప్రాంతాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో పద్నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఇంకా ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే గుంటూరు కారం సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి నూట ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అయితే ఈ సినిమాకు ఇప్పటిదాకా వచ్చింది అంటే మొదటి వారం రోజులు వచ్చింది ఎంతయ్యా అంటే అక్షరాల నూట ఒక్క కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల షేర్. అలాగే నూట అరవై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ను ఈ సినిమా వారం రోజుల్లో కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా అక్షరాల ముప్పై ఒక్క కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఒకే ఒక్క చోట, అది కూడా గుంటూరులో మాత్రమే లాభాలకి వెళ్ళింది. అన్నట్టు ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో రెండు వందల పన్నెండు కోట్ల రూపాయల గ్రాస్ వచ్చినట్టు నిర్మాతలు అధికారికంగా ఓ పోస్టర్ను రిలీజ్ చేశారు. అయితే ఇందులో నిజమెంత అన్నది వాళ్ళకే తెలియాలి. Book my show app open చేస్తే అన్ని గ్రీన్ కలర్లోనే థియేటర్లో కనిపిస్తున్నాయి. బుకింగ్స్ పెద్దగా జరగటం లేదు. కానీ నిర్మాతలు మాత్రం వారం రోజుల్లోనే రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు వచ్చినట్టు నెంబర్లు చూపిస్తూ ఉండటం గమనార్హం. ఇక hanuman సినిమా విషయానికి వద్దాం. hanuman సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా పదమూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజు hanuman సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు రాగా నాలుగో రోజు నాడు ఈ సినిమాకు పన్నెండు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఐదో రోజు నాడు hanuman సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఆరో రోజు నాడు ఈ సినిమాకు ఏడు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఏడో రోజు నాడు అంటే నిన్న ఈ సినిమాకు అక్షరాల ఏడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే వీక్ డేస్లో కూడా ఈ సినిమాకు కలెక్షన్లు గట్టిగానే వస్తున్నట్టు లెక్క. ఇక hanumanకు ఈ సినిమాకు ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, మొదటి వారంలో వచ్చింది ఎంత అన్నది కూడా ఓలుక్కేద్దాం. hanuman సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు ఏడు కోట్ల పదిహేను లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే నైజాం ఏరియాలో hanuman సినిమాకు మొదటి వారం రోజుల్లో పదిహేడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లకు పది కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. వారం రోజుల్లోనే ఏకంగా పది కోట్లకు పైగా లాభం అంటే మామూలు మాటలు కాదు కదా. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడి తిరిగి రాబట్టమే కాకుండా అదనంగా ఒక కోటి ఐదు లక్షల రూపాయల లాభం కూడా రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసిందనమాట. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఈ ఏరియాలో అంటే ఉత్తరాంధ్రలో ఐదు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో మూడు కోట్ల తొంభై నాలుగు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు కోట్ల పదిహేను లక్షలు, గుంటూరులో రెండు కోట్ల యాభై రెండు లక్షలు, కృష్ణా జిల్లాలో రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, నెల్లూరులో ఒక కోటి ఇరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ ఏరియాలనే కలిపి మొత్తం మీద పద్దెనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్నమాట. అంటే తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే పద్దెనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వారం రోజుల్లోనే వచ్చాయన్నమాట. అంటే ఏకంగా ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి hanuman సినిమాకు ఇరవై కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే మొదటి వారం రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అక్షరాల నలభై ఒక్క కోట్ల నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు అందరికీ కలిపి అక్షరాల ఇరవై కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ ప్లస్ హిందీ రాష్ట్రాలు అన్నీ కలిపి ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఈ ప్రాంతాల్లో ఈ సినిమాకు ఏకంగా పదిహేడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయన్నమాట. అంటే ఏకంగా పన్నెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల లాభం డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసినట్లు లెక్క. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి వారం రోజుల్లో ఏకంగా పదిహేడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే hanuman సినిమాకు కొన్న ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు అక్షరాల పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల లాభం అయితే మొదటి వారం రోజుల్లోనే వచ్చిందనమాట. ఇక ప్రపంచవ్యాప్తంగా hanuman సినిమాకు ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ముప్పై ఒక్క కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే ఈ సినిమా ఈ టార్గెట్ను ఎప్పుడో దాటేసింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మొదటి వారం రోజుల్లో డెబ్బై ఆరు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ వచ్చింది. అలాగే నూట నలభై మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ను ఈ సినిమా మొదటి వారం రోజుల్లోనే కలెక్ట్ చేసింది. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా నలభై ఆరు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయల లాభాన్ని ఈ సినిమా మొదటి వారంలోనే కలెక్ట్ చేసిందనమాట. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు అందరూ లాభాల్లోకి వెళ్ళారు. ఇదండి hanuman సినిమా అలాగే guntur kaaram సినిమా మొదటి వారం రోజుల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.